గరీబ్ కళ్యాణ్ రోజ్గార్ అభియాన్. ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు రేపు అంటే జూన్ 20న బీహార్ స్టేట్లో ఖగారియా జిల్లాలో ఈ స్కీమ్ లాంచ్ చేయబోతున్నారు. అసలు ఈ గరీబ్ కళ్యాణ్ రోజ్గార్ అభియాన్ స్కీమ్ ఎందుకు? మనందరికీ తెలుసు, కోవిడ్-19 క్రైసిస్ అన్ని జీవితాల్ని ఎంతో కొంత అతలాకుతలం చేసింది. మానసికంగా, ఆరోగ్యపరంగా ఒక కొత్త భయం తీసుకొచ్చింది. అంతకంటే ఎక్కువ దీనివల్ల వచ్చిన లాక్డౌన్ వల్ల ఆర్థికంగా పేదవాళ్ళందరూ చితికిపోయారు. ఈ పరిస్థితుల్లో చాలా ఎక్కువ ఇబ్బంది గురైంది వలస కూలీలు. వాళ్ళ వ్యతలు మనం చూసాం. భారతదేశంలో ఎక్కువ మంది వలస కూలీలు 6 రాష్ట్రాల నుంచి ఉంటారు. పాత రోజుల్లో దాదాపు ఈ రాష్ట్రాలను మనం బీమారు అనేవాళ్ళం. ఈ 6 రాష్ట్రాలు బీహార్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, జార్ఖండ్, ఒరిస్సా. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ స్కీమ్ కింద గరీబ్ కళ్యాణ్ రోజ్గార్ అభియాన్ కింద ఈ 6 రాష్ట్రాల్లో 116 జిల్లాల్ని ఐడెంటిఫై చేసింది. ఈ జిల్లాల నుంచి ఎక్కువగా వలస కూలీలు బయటకు వెళ్ళి ఉంటారు, మళ్ళీ తిరిగి వాళ్ళ హోమ్ టౌన్కి వచ్చి ఉంటారు. కనీసం 25,000 మంది వలస కూలీలు బయటికి వెళ్ళి వేరే స్టేట్లకి అక్కడికి వెళ్ళి తిరిగి వచ్చిన జిల్లాల్ని ఎంపిక చేసుకున్నారు. అంటే ఒక్కొక్క జిల్లా నుంచి కనీసం 25,000 మంది వలస కూలీలు వేరే రాష్ట్రాలకు వెళ్ళి మళ్ళీ వాళ్ళ ప్రాంతాలకు వచ్చి ఉండాలి. అలాంటి 116 జిల్లాలను ఎంపిక చేసుకుని క్యాంపెయిన్ డిస్ట్రిక్ట్స్, క్యాంపెయిన్ స్టేట్స్గా అభివర్ణించారు. అంటే 6 క్యాంపెయిన్ స్టేట్స్ బీహార్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, జార్ఖండ్, ఒరిస్సా. ఈ 6 క్యాంపెయిన్ స్టేట్స్లో 116 క్యాంపెయిన్ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి. వీటిల్లో ఈ స్కీమ్ ప్రధానంగా ఇంప్లిమెంట్ చేస్తారు. ఈ స్కీమ్కి గవర్నమెంట్ అనుకుంటున్న ఫండ్ 50,000 కోట్లు. 125 రోజుల పని, కనీసం ముందు 4 నెలలు, ఆ తర్వాత ఏం జరిగిద్దో పక్కన పెడితే 125 రోజుల పని. అండ్ ఈ స్కీమ్ యొక్క గొప్ప లక్షణం ఏంటంటే రూరల్ డెవలప్మెంట్. రూరల్ ఇండియాలో ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ చేయటం, ముఖ్యంగా ఈ వెనకబడి ఉన్న రాష్ట్రాలు ఇంప్లిమెంట్ చేయటం వల్ల గ్రామీణ అభివృద్ధి జరుగుద్ది ఒకటి. రెండోది, వలస కూలీలకి జీవనోపాధి దొరుకుద్ది. మూడోది, ఆ స్కీమ్లో పని ఏంటంటే community asset generation, rural asset generation. గ్రామాల్లో ఆస్తులు ఏమేంటి అంటే అంగన్వాడీ స్కూల్స్ క్రియేట్ చేయటం, కమ్యూనిటీ బిల్డింగ్స్, తర్వాత రోడ్లు వేయటం, రూరల్ రోడ్స్ అన్నమాట. తర్వాత జల్ జీవన్ మిషన్ కింద వాటర్ కన్జర్వేషన్ ప్రాజెక్ట్స్, వాటికి సంబంధించి చెక్ డ్యామ్స్ లాంటివి కట్టడం. ఇలా చేయటం వల్ల 4 నెలల పాటు ఈ జిల్లాల్లో పూర్తి స్థాయిలో అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయ్యే అవకాశం ఉంది ఇంతమంది కూలీలు కలిసి పనిచేయటం వల్ల. దీనివల్ల గ్రామీణాభివృద్ధి జరిగే అవకాశం ఉంది. సో ఈ స్కీమ్ వల్ల బహుళ లాభాలు కనపడుతున్నాయి. అయితే ఫినాన్స్ మినిస్టర్ ఒక మాట అన్నారు, 125 డేస్ కంప్లీట్గా 25 డిఫరెంట్ స్కీమ్స్ వర్క్స్ ఇంటిగ్రేట్ చేసి ఈ రోజ్గార్ అభియాన్ని స్టార్ట్ చేసాం, గరీబ్ కళ్యాణ్ రోజ్గార్ అభియాన్ని. రకరకాల స్కీమ్స్లో ఉండే ప్రోగ్రామ్స్ అవన్నీ ఐడెంటిఫై చేసి, సో 4 నెలల తర్వాత పరిస్థితిని బట్టి ఒకవేళ అవసరమైతే మళ్ళీ కంటిన్యూ చేస్తే చేయొచ్చు. ఎందుకంటే మైగ్రెంట్ వర్కర్స్ ఉంటారా, వాళ్ళు తిరిగి మళ్ళీ పనులు స్టార్ట్ అవుతాయా తర్వాత చూసి అని చెప్పి. So 125 days, 116 districts across 6 states, ఇది ప్రోగ్రామ్ టార్గెట్. అండ్ ఫైనల్గా ఇది మైగ్రెంట్ వర్కర్స్ని హెల్ప్ చేయడానికి, వాళ్ళ లైవ్లీహుడ్ బాగుపరచడానికి, దాంతోపాటు వెనకబడిన జిల్లాలు, వెనకబడిన రాష్ట్రాల్లో గ్రామీణాభివృద్ధి జరగటానికి, అంతకు మించి గ్రామాల్లో ఎసెట్ జనరేషన్ అంటే చెక్ డ్యాములు కట్టే దగ్గర నుంచి, వాటర్ కన్జర్వేషన్ దగ్గర నుంచి, రోడ్లు వేసే దగ్గర నుంచి, చిన్న చిన్న ఇరిగేషన్ కట్టే దగ్గర నుంచి ఈ పనులన్నీ చేయటం వల్ల గ్రామాభివృద్ధి జరగటం, తద్వారా వాళ్ళకి ఎంప్లాయ్మెంట్లో చేతికి డబ్బులు వచ్చి ఆ డబ్బుల్ని వీళ్ళు కన్జంప్షన్ పెంచుకున్న తర్వాత డిమాండ్ పెరిగి రూరల్ డిమాండ్ పెరిగే అవకాశం ఉండటం, తద్వారా రూరల్ ఎకానమీ పెరిగే అవకాశం ఉండటం, ఇవన్నీ జరుగుతాయి. రేపు ప్రైమ్ మినిస్టర్ ఈ గరీబ్ కళ్యాణ్ రోజ్గార్ అభియాన్లో ఏం మాట్లాడతారో వేచి చూద్దాం.